పట్టరు పట్టరు కానీ
శ్రీ పరమేశ్వర
పాల్గొన్నవారు ఎండపల్లి అశోక్ గారు 25, బొద్దుల శ్రీపాల్ గారు 25 కిలోలు,
అనుగ్రహ
బొద్దుల శ్రీపాల్ గారు 25 కిలోలు, లక్ష్మీనారాయణ గారు 25 కిలోలు, టి శేఖర్ గారు 25 కిలోలు, పి రాజేష్ గారు 25 కిలోలు, పెండం వినోద్ కుమార్ గారు 50 కిలోలు, గుడ్ల సంతోష్ వాణి గారు 50 కిలోలు, గన్నారపు నారాయణ గారు 25 కిలోలు, వేములవాడ బ్రహ్మం గారు 50 కిలోలు, గుంటుక రాజ్కుమార్ గారు
అనుగ్రహ సిద్ధ్యర్థం అన్నభోజనం కరిష్యే. మహాగణపతిం ప్రార్థయే. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా.
5,000 క్యాష్ వారు సమర్పించారు. గంట రాజేశ్వరరావు గారు వసంత వీరు 25 కిలోలు రైస్ ఇచ్చారు.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
ఆకల కిష్టయ్య గారు 25 కిలోలు, ఎం రవీందర్ గారు 25 కిలోలు, ఆడెపు నరేష్ గారు సుమలత 25 కిలోలు, దేవి ఫుట్వేర్ గారు 50 కిలోల రైస్ ఇచ్చారు.
గణాధిపతయే నమః. ప్రార్థనా నమస్కారాన్ సమర్పయామి నమస్కరోమి.
అలాగే రామగిరి రజని గారు 25 కిలోలు,
అతః అన్నపూర్ణేశ్వరీ దేవతా పూజనం చ కరిష్యే. పరమేశ్వర పూజనం చ కరిష్యే.
గుంజి మాన్విక్ గారు 25 కిలోలు, బొట్ల నగేష్ గారు
సద్యో జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః.
వసుధ, బొట్ల నగేష్ వసుధ వీరు 50 కిలోలు రైస్ ఇచ్చారు.
భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
అలాగే వీరసేన యూత్ సభ్యులందరూ కలిసి మరి వారు మనకు సరిపోయని త్రాగడానికి గ్లాసులు, ప్లేట్లు, అలాగే పెరుగు డబ్బాలు మరి ఇవన్నీ వారు ప్రేమతో అమ్మవారికి సమర్పించారు.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమోన్మనాయ నమః. చెప్పండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ పితా చ స్వదేశో భువనత్రయం.
కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాము. జై భవాని. స్వామి 25 కిలోలు, వినోద్ గారు 25 కిలోలు, వినోద్ బ్యాటరీ షాప్ 25 కిలోలు, బాస నరేష్ నక్షత్ర ఫుట్వేర్ గారు 3,000 రూపాయల క్యాష్, అలాగే గడ్డం గంగా షాప్ శ్రీరామ్
అన్నపూర్ణేశ్వరీ దేవ్యై నమః. చెప్పండి.
1,500 రూపాయలు ఇచ్చారు వీరు.
అన్న సమృద్ధిం కురు.
ఆడెపు నగేష్ గారు 25 కిలోలు, యావరశెట్టి అభి 25 కిలోలు, యావరశెట్టి మనోజ్ కుమార్ గారు 25 కిలోలు, ఇల్లేంద్ర సృజన్ గారు వీరు మరి మన అన్న ప్రసాద కార్యక్రమానికి సరిపోయన్ని నీళ్లు, త్రాగే నీళ్లు వారు స్పాన్సర్ చేశారు.
అన్న సమృద్ధిం కురు. అన్న సమృద్ధిం కురు. గణపతి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ.
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుతూ రఘురామ్ గారు 25 కిలోలు, సంపత్ గారు 25 కిలోలు,
కొబ్బరికాయ కొబ్బరికాయ కొబ్బరికాయ. చాలు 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 చాలు.
చాలు చాలు చాలు.
కేశవ్ గారు 25 కిలోలు, బంగారం మేస్త్రి గారు
దుర్గా మాతాకి, అన్నపూర్ణేశ్వరి మాతాకి.
వినయ్ గారు 25 కిలోలు, మరి కట్కం పద్మ విద్యసాయి వీరు మరి పరమాన్నం మనకు సరిపోయేంత పరమాన్నంను వీరు
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా.
అఘోరేభ్యో తఘోరేభ్యో
సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి అనుగ్రహం నిండుగా ఉండాలని కోరుతూ జై భవానీ, జై జై భవానీ.
సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే. పరమేశ్వరార్పణమస్తు.
అలాగే మరి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనేవారు కౌంటర్ దగ్గరికి వచ్చి మీ సహాయ సహకారాలు అందించాలని కోరుచున్నాము.
అన్నపూర్ణేశ్వరి దేవతా దివ్య సన్నారవిందార్పణమస్తు. జగదంబే మాతా కీ, అన్నపూర్ణేశ్వరి మాతా కీ.
జై భవానీ, జై జై భవానీ.
స్పూన్తో పక్కన అన్నము ఇవ్వండి. ఇస్తారు ఇస్తారు.
దయచేసి అమ్మవారి దగ్గర రష్గా ఉండకండి. మీరు అమ్మవారు దర్శించిన వెంటనే రావాలి.
Live live
ఎందుకంటే ఈరోజు
నాలుగు రాయలు.
విస్తారు ఒకటి విస్తారి
చాలామంది వస్తుంటారు కాబట్టి రేపటి నుంచి ఫ్రీగా ఉంటుంది. ఈరోజు ఒక్కరోజు మీరు దర్శించుకున్న వెంటనే
అనంది
మీరు వెనకకు రాలి.
దివ్వు. ఇంకోసారి దివ్వు, ఇంకోసారి దివ్వు.
బయటకు రావాలి. జై భవానీ, జై జై భవానీ, జై భవానీ. ఇంకొకరికి అవకాశం ఇవ్వాలి.
ఇంకోటి అన్ని తీసుకోండి.
జై భవానీ.
అన్ని తీసుకో, అన్ని తీసుకో, అన్ని తీసుకో, అన్ని తీసుకో స్వామి, అన్ని తీసుకో.
తర్వాత వేస్తా అన్నాడు కదా, తర్వాత మళ్ళీ అంతా అన్నాడు, మళ్ళీ సపరేట్ వేస్తాను, సపరేట్ వేస్తాడు స్వాములకు.
ఇంకో కొబ్బరికాయ, ఇంకో కొబ్బరికాయ, చిన్న ఇంకో కొబ్బరికాయ
అయ్యా అయిపోయి మీకు వచ్చినట్టే.
అక్కడ రూప అమ్మోరు నువ్వు
అదే స్వామి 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 స్వామి.
ఇప్పుడు తినకపోతే తీయాలి, తీసి పెట్టాలి, తీసి పెట్టండి.
మరి ఏం చేస్తుర్రు?
అయిపోయింది కదా, ఇంకేంది నడు.
ఇక్కడ తీసుకపోయి ఇక్కడ మళ్ళీ సామాన్. జై భవాని.